తీసేయడం అనేటటువంటి ఇది ఇప్పుడే మనం బ్లేమ్ గేమ్ నడపద్దు, అది వాళ్ళు చెప్పుకుంటున్నారు కాబట్టి సాక్షి వాళ్ళు సదరం సర్టిఫికేట్ల విషయంలో.
హ్మ్. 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 హ్మ్.
మామూలు పెన్షన్ల విషయంలో మాత్రం గ్రౌండ్ లెవెల్లో పెద్ద చర్చ నడుస్తుంది.
హ్మ్. అవును.
ఏంటి అంటే అనర్హులకి ఇచ్చారు.
అంటే ఆల్రెడీ సర్వేలు కూడా మొదలైనయంట సార్. అదైతే వాస్తవం.
ఆ సర్వేల తర్వాతన మనం చూడాలి. అంటే ఒక్కటి ఆస్పెక్ట్ ఖాయమండి, మీడియా మన చేతుల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో పెన్షన్ తీస్తేనేమో jagan ఇంత పెన్షన్ తగ్గించేశాడు, అన్ని పెన్షన్లు తగ్గించేశాడు అని చెప్పి ఆంధ్రజ్యోతి ఈనాడు వార్తలు రాసింది.
హ్మ్. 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 అవును.
దాంతోపాటు జో ఇదే చంద్రబాబు అదే పవన్ కళ్యాణ్ నిన్నటిదాకా అనర్హులు ఇవాళ ఇదే నిన్నటిదాకా అర్హులు ఇవాళ అనర్హులు అయిపోతారా అని క్వశ్చన్ చేశారు.
హ్మ్.
లక్షన్నర ఏమో తీస్తేనే. ఇప్పుడు ఆల్రెడీ లక్షన్నర తీసేశారు, ఇంకెంతమంది తీస్తారో తేలాల్సి ఉంది.
హ్మ్. హ్మ్.
లేదా వీళ్ళకి తీసేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అరవై ఏడు లక్షలేమో ఇస్తున్నట్టున్నారు కదా, ఓ పది ఇరవై లక్షల మందికి వీళ్ళకి తీసేసి తెలుగుదేశం కార్యకర్తలకు ఏమైనా ఇచ్చుకుంటారా వాళ్ళ నాయకులకి?
అవును. హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఇంటికో పెన్షను, ఇప్పుడు ఇంట్లో రెండు పెన్షన్లు ఏమన్నా రాసిస్తారా వాళ్ళ వాళ్ళకి?
అవును. హ్మ్.
ఇది జరిగితే గ్రామీణ ప్రాంతాల్లో చాలా పెద్ద అన్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే ఇది దాచేది కాదు,
అంటే ఇందులో రాజకీయం చూడాలా? భారం తగ్గించుకుంటుందా ప్రభుత్వం?
అదే చూడాలి. రేపు మొత్తం టోటల్గా వచ్చిన పెన్షన్లని బట్టి ఉంటుంది.
లేదంటే
ఈ స్థాయిలోనే ఉన్నాయి అనుకోండి, కార్యకర్తల్ని మా ఇప్పుడు వస్తున్న వాళ్ళని తీసేసి, అంటే వాస్తవంగా jagan అయితే ఈ విషయంలో ఎవడు బ్లేమ్ చేయడానికి లేదు, రాజకీయాలకు అతీతంగా అందరికి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ తెలుగుదేశం వాళ్ళకు కూడా ఇచ్చాడు, జనసేన వాళ్ళు కూడా పొందారు పెన్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు రాజకీయ కోణంలో ఆలోచించడం బిగించేశారనుకోండి, జనంలో అన్రెస్ట్ వస్తుంది రేపు పొద్దున.
అహా! అప్పట్లో jagan వచ్చిన వెంటనే టీడీపీకి సంబంధించినోళ్ళు కొంతమంది పించన్లు పోయినాయి అని చెప్పి వీళ్ళు హడావిడి చేశారు.
తర్వాత చూస్తే అందరికి ఇచ్చారు.
ఇప్పుడు ఆ! ఇప్పుడు అలాగా వైసీపీకి సంబంధించినోళ్ళని ఈ సర్వే పేరుతో తీసేసి తీసేస్తారా వీళ్ళు? మళ్ళీ అప్పుడు కోల్పోయినోళ్ళకి మళ్ళీ తిరిగిస్తారా? అదే గనక జరిగితే ఇంకా అప్పుడింకా అర్హ అనర్హత, అర్హత ఎందుకు? ఎవరు ఏ పార్టీ తరపున ఉంటే.